Musi floods effect ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. చాదర్ఘాట్, రసూల్పుర, మూసానగర్ ప్రాంతాలకు వెళ్లి సహాయక చర్యలను పరిశీలించారు. వరదల్లో చిక్కుకున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరద ఉధృతి తగ్గుతుందని చెబుతున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మా ప్రతినిధి Ramudu face to face.
Hyderabad నగరంలో ఉండేటువంటి పరిస్థితిని అనేక ప్రాంతాల్లో హైడ్రా జిహెచ్ఎంసీ పనిచేస్తుండగా హైడ్రాకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. హైడ్రా కమిషనర్ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. సార్, ఎట్లా ఉంది సార్ పరిస్థితి?
అంటే ఇప్పుడు వాటర్ లెవెల్ రిసీడ్ అవుతుంది, ఎక్కడా ప్రాణానికి ఏం ముప్పు లేదు. అండ్ ఎక్కడెక్కడైతే కొన్ని ఫుడ్ వాటర్ డెలివరీ చేయాలో అక్కడ డ్రోన్స్ తోటి మేము డెలివరీ చేస్తున్నాము. అండ్ హైడ్రాతో పాటు SDRF, NDRF, GHMC, revenue and HMDA, irrigation, స్థానిక కార్పొరేటరు, అట్లానే స్థానిక ఎమ్మెల్యేస్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. పనిచేస్తూ ఈ రిలీఫ్ ఆపరేషన్స్లో ఇన్వాల్వ్ అయ్యున్నారు అన్నమాట.
సార్, మీరు చూస్తున్నారు మూసి చాలా ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు ఏ విధంగా పారుతుంది అనేది. ఇప్పుడు ఏదన్నా మార్కింగ్ చేయడం కోసం అవకాశం ఏర్పడుతుందని అనుకోవచ్చా? ఎంతవరకు ఇది మునిగిపోతుంది అనేది అంశాలపైన?
ఇప్పుడే మార్కింగ్ చేయట్లేదు కానీ బట్ డెఫినెట్గా రివర్ కోర్స్ అనేది డిఫైన్ అవుతుంది చాలా స్పష్టంగా. మనకి ఇప్పుడు ఎక్కడెక్కడైతే మునిగి ఉన్నాయో అది రివర్ కోర్స్ అనేది మనకు అర్థం అవ్వాలి. సో అది ఆ వీడియోస్ లేకపోతే మనకి ఏదైతే కనుక ఆ ఇమేజెస్ ఫ్యూచర్లో రివర్ కోర్స్ బౌండరీని డిఫైన్ చేయడానికి పనికొస్తాయి. సో మూసీ రివర్ ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు, అది ఒక ప్రెస్టీజియస్గా గవర్నమెంట్ తీసుకుంది. సో ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఇది లాంగ్ టర్మ్ సొల్యూషన్. లేకపోతే నిత్యకృతంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఇట్లా వరదల్లో ఇక్కడ ఉన్న ప్రజలు వీళ్ళందరూ కూడా దాంట్లో ఉండి వాళ్ళ ఆస్తులు అవన్నీ కూడా పోవటం. ఇప్పుడు మనకేంటంటే అదృష్టవశాత్తు ప్రాణ నష్టం ఏం లేదు, బట్ ఎప్పుడు మన రోజులు కాదు కాబట్టి మనం అందుకోసం సేఫర్ ఏరియాస్కి మూవ్ అవటం అనేది కూడా చాలా అనివార్యమని ఇప్పుడు మనం గుర్తించాలన్నమాట.
సార్, చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలోంచి భారీగా వరద పారుతుంది. ఈ వరద ఎంత టైం ఉండేటువంటి అవకాశం ఉంది? ఇంకా ఎక్కువ కాలం వస్తే అక్కడ ఉండేటువంటి ఇళ్ళకి ఏమైనా ప్రమాదమా? ఇంకా చాలా మంది ఇళ్లలో సమీపంలో లేదా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు.
అవును, మీరు చూస్తే కనుక దాదాపు 8 అడుగులు లోతు వాటర్ ఉన్నది ఇళ్ళ చుట్టూ అంతా కూడా. సో అది మీరు అందరూ కూడా ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి మూవ్ అయ్యారు. సో ఇది బట్ ఏదైనా కానీ కూడా వర్షాలు తగ్గుముఖం పట్టడంతో వాటర్ లెవెల్ రిసీడ్ అవుతుంది. బై మధ్యాహ్నంకి ఈవినింగ్ కల్లా బెటర్గా ఉంటుందని చెప్పి భావిస్తున్నాము.
అంటే రేపు కూడా వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. హైడ్రా సిబ్బంది 24 అవర్స్ పనిచేస్తున్నారు. మనం రాత్రి కూడా చూసాం, ఎంజీబీఎస్ ప్రాంతంలో వాళ్ళందరూ లోపల నుంచి బయటికి తీసుకొచ్చారు పబ్లిక్ని. ఎట్లా అప్రమత్తంగా ఉన్నారు సార్?
మేము ఎప్పుడైతే కనుక మాకు అలర్ట్ వచ్చిందో హెవీ రెయిన్ఫాల్స్ హైదరాబాద్కి అండ్ అట్లనే దీని మూసీ పర్యావక ప్రాంతాలన్నింటిలో కూడా ఉంటుందన్నప్పుడు మా టీమ్స్ అన్నిటి కూడా అప్రమత్తం చేసుకున్నాము. బట్ మాకున్న ఐఎండి ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు కొంచెం తక్కువ వర్షం ఉంటుంది. ఏదైతే లో ప్రెషర్ ఏరియా ఉందో, డిప్రెషన్ ఏదైతే ఉందో బే ఆఫ్ బెంగాల్ నుంచి మూవ్ అవుతూ వెస్ట్వర్డ్స్ మూవ్ అవుతూ తెలంగాణ మీదకి, ఎస్పెషలీ ఇప్పుడు northern Telangana and north west డైరెక్షన్లో మూవ్ అవుతూ మహారాష్ట్ర వైపు మూవ్ అయిందని చెప్పి ఐఎండి నుంచి మాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. సో డెఫినెట్గా తెలంగాణకి కొంచెం వర్షాలు తగ్గుముఖం పడతాయి ఈరోజు.
సిటిజన్స్కి ఎట్లాంటి సూచనలు?
మనం ఈ టైంలో న్యాచురల్గా ఈ వర్షాల వలన కొంత ట్రాఫిక్ పరమైన సమస్యలు వస్తాయి. సో మన మూమెంట్స్ కూడా కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. అండ్ ఎవరైతే కనుక లో లయింగ్ ఏరియాస్లో ఉన్నారో వాళ్ళు జనరల్గా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ప్రాబ్లం హైదరాబాద్లో కాదు, మూసీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో. ఎందుకంటే అప్పర్ రీచెస్ లైక్ సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో బాగా వర్షాలు పడటంతో హెవీ ఇన్ఫ్లోస్ ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగర్లోకి రావటం, అన్ని గేట్స్ కూడా లిఫ్ట్ చేసి మూసీలో ఫుల్ ఫ్లెడ్జ్గా నీళ్లు వదలటంతో మూసీ రివర్ పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో కొంత ఈ మునగటం అనేది మనం చూసాం. So next but I don't think next 1-2 days అయితే సీరియస్గా ఏమీ ప్రాబ్లం ఉండకపోవచ్చు, వాటర్ లెవెల్ రిసీడ్ అవుతుంది.
Thank you sir. అంటే ప్రధానంగా ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి పబ్లిక్ అయితే ఇంకా కొంత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. భారీగా మూసి వరద ఉధృతి అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితిని ఇక్కడ చూడొచ్చు. హైడ్రా మిగతా విభాగాలతో అవసరమైనటువంటి కోఆర్డినేషన్ చేసుకుంటూ చర్యలు తీసుకుంటున్నాం. అయితే సిటిజన్స్ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ఇప్పటి వరకు వాతావరణ శాఖ నుంచి వస్తున్నటువంటి అలర్ట్ ప్రకారం ఈ వరద కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది, వర్షం కొంచెం తక్కువగా పడేటువంటి అవకాశం ఉందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయిచంద్తో రాముడు, 10TV, Hyderabad.